ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కర్ణాటక రాష్ట్రం బళ్ళారి రగిలిపోతూ ఉంది. అక్కడ కాల్పులు కలకలం. ఏకంగా గాలి జనార్దన్ రెడ్డి మీద కాల్పులు కలకలం ఇప్పుడు ఘర్షణలకి కారణమైంది. అసలు జరిగింది ఏంది అనేది కనుక జాగ్రత్తగా పరిశీలించినప్పుడు జనవరి మూడో తారీఖు జాన్ త్రీన అక్కడ వాల్మీకి విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. అక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాల్మీకి విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. దీనికి సంబంధించి బళ్ళారి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి భరత్ రెడ్డి ఆయన అనుచరులు బ్యానర్లు కడుతున్నారు. పెద్ద ఎత్తున నగరం మొత్తం కూడా బ్యానర్లు కడుతున్నారు. ఆ బ్యానర్లు కట్టే క్రమంలో గాలి జనార్దన్ రెడ్డి గారి ఇంటికి సమీపంలో కూడా బ్యానర్లు కట్టారట. అక్కడ సతీష్ రెడ్డి అని చెప్పేసి ఎమ్మెల్యే భరత్ రెడ్డి గారి అనుచరుడు దగ్గరుండి బ్యానర్లు కట్టిస్తున్నాడు. ఆ బ్యానర్లు కట్టే క్రమంలో గాలి జనార్దన్ రెడ్డి మనుషులు ఆ బ్యానర్లు చింపేశారట. అప్పుడు ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరగడం స్టార్ట్ అయింది. ఇది ఎమ్మెల్యే భరత్ రెడ్డి అనుచరులకు, గాలి జనార్దన్ రెడ్డి మనుషులకు మధ్య అనుచరులకు మధ్య గొడవ స్టార్ట్ అయింది. ఆ గొడవ అంటే మీకు క్లియర్గా గాలి వర్సెస్ భరత్ రెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి వర్సెస్ భరత్ రెడ్డి, వీరిద్దరు అనుచరులకి మధ్య గొడవ స్టార్ట్ అయింది. వీరిద్దరు అనుచరులకి మధ్య గొడవ స్టార్ట్ అయినప్పుడు అప్పటికే రాళ్ళు వేసుకుంటున్నారు, ఒకళ్ళ మీద ఒకరు కొట్టుకుంటున్నారు. అప్పటికి పోలీసులు చేరుకున్నారు, ఇరు వర్గాన్ని కంట్రోల్ చేస్తున్నారు, గాల్లో కాల్పులు జరుపుతున్నారు, పోలీసుల మీద కూడా రాళ్ళు పడ్డటువంటి పరిస్థితి, పోలీసులు కూడా గాయాలవుతున్న పరిస్థితి. ఆ సమయంలో గాలి జనార్దన్ రెడ్డి ఇంటికి వచ్చాడు. ఇంటికి సమీపంలోనే గొడవ జరుగుతుంది. ఎక్కడి నుంచో గాలి జనార్దన్ రెడ్డి టక్కున ఇంటికి వచ్చారు, ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరుకోగానే ఆ గొడవ ఇంకొద్దిగా పెద్దగైంది. ఆ గొడవలోకి ఏకంగా గాలి జనార్దన్ రెడ్డి కూడా ఎంట్రీ కావాల్సిన పరిస్థితి వచ్చింది. అదే సమయంలో ఈ భరత్ రెడ్డి ఎమ్మెల్యే అనుచరుడు ఎవరైతే సతీష్ రెడ్డి ఉన్నారో, ఆ గొడవలో ఉన్నారో, అతను గనుమెన దగ్గర ఉన్నటువంటి గనులు లాక్కుని ఏకంగా గాలి జనార్దన్ రెడ్డి మీదకి ఎక్కుపెట్టాడు. గాలి జనార్దన్ రెడ్డి మీద కాల్పులు జరిపాడట. కాల్పులు జరపగానే అది గాలి జనార్దన్ రెడ్డికి అయితే తగలేదు, కానీ కాల్పులు అయితే జరిపాడు. వెంటనే గాలి జనార్దన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి గన్మెన్లు, గాలి జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయనకు పార్టీ ఉంది కేఆర్పీపీ, ఆ పార్టీ తరఫున గెలిచినటువంటి ఎమ్మెల్యే ఆయన, గంగావతి ఎమ్మెల్యే. సో అతని దగ్గర గన్మెన్లు ఉంటారు కదా, టూ ప్లస్ టూ గన్మెన్లు, వాళ్ళు కాల్పులు జరపడం మొదలుపెట్టారు. అప్పటి వరకు గాల్లో మాత్రమే పోలీసులు కాల్పులు జరిపారు, కానీ ఈ గన్మెన్ల ఎంట్రీతో డైరెక్ట్గా ఒకళ్ళ మీద ఒకళ్ళు షూట్ చేసుకొని కాల్పులు జరపడం స్టార్ట్ చేశారు. ఈ కాల్పుల్లో ఇందాక ఎవరైతే నేను చెప్పిన భరత్ రెడ్డి అనుచరుడు సతీష్, ఈ సతీష్ రెడ్డికి బుల్లెట్ తగిలింది, గాయమైంది. బుల్లెట్ తగిలింది, గాయమైంది. తర్వాత రాజశేఖర్, ఇతను కాంగ్రెస్ కార్యకర్త, ఈ సతీష్ రెడ్డి మనిషి. ఈ రాజశేఖర్ ఎవరైతే భరత్ రెడ్డి అనుచరుడు ఉన్నారో, సతీష్ రెడ్డి మనిషి ఉన్నాడు, కాంగ్రెస్ కార్యకర్త, ఇతనికి ఇతను చనిపోయాడు కాల్పులో. రాజశేఖర్ అనేటువంటి వ్యక్తి చనిపోయాడు. ఎవరు? గాలి జనార్దన్ రెడ్డి గనిమెల్ల కాల్పుల మేరకు రాజశేఖర్ అనేటువంటి వ్యక్తి చనిపోయాడు. సతీష్ రెడ్డికి బుల్లెట్ గాయమైంది, హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు భరత్ రెడ్డి, ఎమ్మెల్యే భరత్ రెడ్డి అనుచరులు కేసు నమోదు చేయించారు. మా మీద కాల్పులు జరిపారు, సతీష్ రెడ్డి మీద కాల్పులు జరిపారు, తర్వాత రాజశేఖర్ అనేటువంటి మా కార్యకర్తను చంపేశారని వీళ్ళు కేసు నమోదు చేశారు. ఆ కేసు నిమిత్తం ఇలా గాలి జనార్దన్ రెడ్డిని, శ్రీరాముడిని స్టేషన్ పిలిచి పోలీసులు విచారిస్తూ ఉన్నారు. వాళ్ళని విచారిస్తున్న క్రమంలో గాలి జనార్దన్ రెడ్డి అనుచరులు వీళ్ళంతా కూడా హంగామా, ఇక తెలియంది కాదు కదా. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి ఏం చెప్తున్నాడు? నన్ను చంపబోయారు, నా మీద కాల్పులు జరిపారు, అందుకనే మా వాళ్ళు తిరిగి కాల్పులు జరిపారు, కావాలంటే బుల్లెట్ చూపిస్తున్నాను. గాలి జనార్దన్ రెడ్డి బుల్లెట్ బుల్లెట్ చూపిస్తున్నాడు, మీడియాకి బుల్లెట్ చూపించాడు, నా మీద కాల్పులు జరిగాయి అని ఆయన చెప్తున్నాడు. నా మీద కాల్పులు జరగటం వల్ల ఆత్మరక్షణ కోసం, నన్ను కాపాడటం కోసం మా గన్మెన్లు కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో వీళ్ళు చనిపోయి ఉండొచ్చు. వాళ్ళు మమ్మల్ని చంపే ప్రయత్నం చేశారు తప్ప మేము ఎవరిని చంపే ప్రయత్నం చేయాల, వాళ్ళే గొడవ చేశారు. వాల్మీకి విగ్రహం ఏర్పాటు పేరుతో కాంగ్రెస్ గొడవలు క్రియేట్ చేస్తూ ఉంది, ఘర్షణ వాతావరణం క్రియేట్ చేస్తుంది అనేది గాలి జనార్దన్ రెడ్డి వర్షన్. ఇప్పుడు ఎమ్మెల్యే భరత్ రెడ్డి వాళ్ళ వాళ్ళ వర్షన్ ఏంటి? వాల్మీకి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం బీజేపీకి గాలి జనార్దన్ రెడ్డికి ఇష్టం లేదేమో, అందుకని కావాలని ఘర్షణ ఏర్పాటు చేస్తుంది. బ్యానర్లు కడుతూ ఉంటే అడ్డుకుపోయింది ఎవరు? బ్యానర్లు చింపేసింది ఎవరు? గొడవకి కారణమైంది ఎవరు? రాళ్ళు విసిరేసింది ఎవరు? గొడవ క్రియేట్ చేసింది ఎవరు? మొత్తం గాలి జనార్దన్ రెడ్డి మనుషులే కదా అనేది భరత్ రెడ్డి వాళ్ళ వర్షన్, అంటే ఎమ్మెల్యే వర్షన్. మొత్తంగా అక్కడ పెద్ద ఘర్షణ పూరిత వాతావరణం ఏర్పడింది. చాలా తర్వాత బళ్ళారి అంటేనే గాలి జనార్దన్ రెడ్డి అనుకునే పరిస్థితి నుంచి మొన్న గంగావతి మాత్రమే గాలి జనార్దన్ రెడ్డి పరిమితమయ్యాడు. మిగతా చోట్ల మొత్తం కూడా గాలి జనార్దన్ రెడ్డి మనుషులు ఓటమి పాలయ్యారు. కొత్త పార్టీ పెట్టుకుని మరీ ఎన్నికల్లో పోటీ చేశాడు. కానీ ఇప్పుడు ఆ కొత్త పార్టీ ఏమైందో తెలియదు. బీజేపీకి అనుబంధ ఎమ్మెల్యేగా గాలి జనార్దన్ రెడ్డి ఉన్నాడు ప్రజెంట్. ఆ పేరు పార్టీ పేరుకే ఉంది, బీజేపీ అనుబంధ ఎమ్మెల్యేగా గాలి జనార్దన్ రెడ్డి ఉన్నాడు. మొత్తంగా ఇది రాజకీయ వాతావరణం, రాజకీయ ఆరోపణలు, గొడవలు, గాలి జనార్దన్ రెడ్డి మనుషులు ఇలా భరత్ రెడ్డి మనుషుల మధ్య తెలియని ఒక ఘర్షణ పూరిత వాతావరణం. ఫస్ట్ అయితే పోలీసులు అక్కడ పూర్తిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. బళ్ళారి మొత్తం కూడా మొత్తం పోలీస్ పహారా ఉంది. ప్రజెంట్ ఎవరు బయటికి రావద్దని చెప్పారు. ఇక్కడ మొత్తంగా ఇప్పటికైతే పోలీసులు మొత్తం పహారీ కాస్తున్నారు. కానీ ఇప్పటికీ అక్కడ గొడవ వాతావరణం, ఘర్షణ పూరిత వాతావరణం అలాగే ఉంది. ఇరు ఇద్దరు కూడా మాటలు తూటాలు పేర్చుకుంటున్నారు, ప్రెస్ మీట్ పెట్టుకున్నారు, ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకుంటా ఉన్నారు. ఏమాత్రం మళ్ళీ పోలీస్ పహారా నుంచి ఆ నగరం విముక్తైతే మళ్ళా గొడవలు వైపు వెళ్ళిద్దా అనేటువంటి పరిస్థితి అక్కడ ఉంది. చూడాలి. ఏదేమైనా గాలి జనార్దన్ రెడ్డి వర్సెస్ భరత్ రెడ్డి జరుగుతున్నటువంటి ఫైట్లో రాజశేఖర్ అనేటువంటి ఒక కాంగ్రెస్ కార్యకర్త చనిపోయాడు. సతీష్ రెడ్డి అనేటువంటి ఈ భరత్ రెడ్డి అనుచరుడు ఎవరైతే ఉన్నారో అతను హాస్పిటల్ పాలయ్యాడు. మొత్తంగా కాల్పుల వాతావరణం చాలా కాలం తర్వాత కర్ణాటక రాష్ట్రంలో, అందులో బళ్ళారి నగరం చూస్తూ ఉన్నాం. ఆ బళ్ళారి నగరంలో మన తెలుగు వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉంటారు. ఆ ఘర్షణ మీద ఇప్పుడు మన వాళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున రియాక్ట్ అవుతున్నారు. ప్రశాంతమైన నగరాన్ని ఘర్షణ పూరితంగా మార్చారు అని చెప్పేసి మన వాళ్ళు కూడా వాపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఇది.